గొప్ప మేధావి, ఒక ఫిలాసఫరే కాకుండా భారతీయ జనతా పార్టీలో తన ఆలోచన విధానంతో అనేకమైన సిద్ధాంతాలను పార్టీ ముందుంచి ఎస్సీ ఎస్టీలు ఏ సంబంధించిన అభ్యున్నతి మనం ఏ రకంగా చేయాలి, మన ఆలోచన విధానం ఏ రకంగా ఉండాలి అని చెప్పని పార్టీలో చర్చ పెట్టిన వ్యక్తి బంగారు లక్ష్మణ్ గారు. ఎస్సీలో కూడా వర్గీకరణకు సంబంధించిన ముసాయిదాను తయారు చేసి తీర్మానం చేయించిన వ్యక్తి రాష్ట్రంలో కూడా బంగారు లక్ష్మణ్ గారు. నాగ్పూర్లో వాజ్పేయి గారి అధ్యక్ష సమావేశం జరిగినప్పుడు ఈ దేశంలో అణగారిన వర్గాలకు సంబంధించిన సమస్యలన్నిటిని కూడా ఆ వేదిక మీద చెప్పడమే కాదు, వారు ప్రతిపాదించిన విషయాలన్నిటిని కూడా ఆనాడు భారతీయ జనతా పార్టీ నాగ్పూర్ డిక్లరేషన్ పేరు మీద ఆమోదించడం కూడా జరిగింది. చిన్న పదవి నుంచి మొదలుకొని 7 సార్లు ఎస్సీ మోర్చా జాతీయ అధ్యక్షుడిగా, రాష్ట్ర ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా, పలుమార్లు ప్రధాన కార్యదర్శిగా, అంచెలంచెలుగా ఏ పదవి చేసినా పదవికి వన్న తీసుకురావడమే కాకుండా నిత్యము అణగారిన వర్గాల కోసం ఆలోచించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బంగారు లక్ష్మణ్ గారే. పుట్టడము మరణం అనేది సహజమైన లక్షణం, కానీ వారు ఏదైతే ఆశయాలు వదిలారో, ఏ ఆశల కోసం బతికారో వాటిని కొనసాగించడమే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, ఎస్సీ మోర్చా కార్యకర్తలుగా మన మీద ఉందని చెప్తూ అమరుడుగా అయినటువంటి బంగారు లక్ష్మణ్ గారు నివాళులు అర్పిస్తూ ముగిస్తాడు.